అందరికీ నమస్తే అండి. క్రిస్టియన్ సోదరులందరికీ నమస్తే. ఏం లేదు, ఇప్పుడు నా వీడియో అయితే వైరల్ అవుతుందో 100% అది తప్పు, అది నాకు కూడా తెలుసు. సారీ, దానికి నేను అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. ఏదైతే వీడియో ఉందో క్రిస్టియన్ సోదరులందరికీ చెప్తున్నాను. నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు దాంట్లో సిస్టర్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు. అందుకని సారీ. ఏదైతే నేనైతే మాట్లాడానో ఆ వర్డ్ని మొత్తం నేను నా కోసం నేను రిటర్న్ తీసుకుంటున్నాను. అందరికీ సారీ. ప్లీజ్ నన్ను మాత్రం ట్రోల్ చేయకండి. నాకు కాల్స్ కూడా అవన్నీ వస్తున్నాయి. సారీ, నేను ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను, సారీ. ఆ రోజైతే మీడియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగితే కానీ నేను ఇవ్వడం జరిగింది. నేను వెళ్ళి అడగడానికి నేనైతే వెళ్ళి ఇవ్వలేదు, వాళ్ళు వచ్చి నన్ను అడిగితేనే ఇచ్చాను. కానీ నేనైతే కావాలని మాత్రం వెళ్ళలేదు. ఆ ఛానల్ వాళ్ళు కూడా ఆల్రెడీ వీడియో డిలీట్ చేశారు. సో ప్లీజ్ మీరు కూడా డిలీట్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా మన హిందువుల వారి గురించి కూడా అడుగుతున్నా. నాకు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది తిడుతున్నారు. కానీ నాకు ఇప్పుడు ఏమొద్దు, నేను అందరికీ వాళ్ళకి కూడా, హిందూ వాళ్ళకి కూడా సారీ చెప్తున్నాను, మన క్రిస్టియన్స్ వాళ్ళకి కూడా సారీ చెప్తున్నాను. నా వీడియో అయితే వైరల్ అవుతుందో దానికి సారీ.